ప్రభుత్వంపై తిరుగుబాటుకు ఉద్యోగ సంఘాలు సిద్ధం. అటు కాంట్రాక్ట్ అటు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరూ కూడా ఏకతాటిపైకి అయితే వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏడో తారీఖున సీఎండీ కార్యాలయం వద్ద మహాధర్నాకు అయితే పూనుకున్నాయన్నమాట కొన్ని సంఘాలు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే క్రమబద్ధీకరణపైనే ఆశలు అయితే పెట్టుకున్నారు. కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా దాంతోపాటు రెండు వేల రెండు పీఆర్సీ బకాయిలు కూడా అందించాలని చెప్పి ప్రజలకు అందరికీ కనీస వేతనం అయితే గౌరవ వేతనం అయితే ఇవ్వాలని చెప్పేసి ఏరియర్స్ అయితే విడుదల చేయాలని చెప్పేసి నేతలు అయితే కోరుతున్నారన్నమాట. ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అదేవిధంగా లోకేష్ పాదయాత్రలో కూడా వినతులు అయితే ఇచ్చామని, అటు మహిళా ఉద్యోగులకు ఇక్కట్లయితే పడుతున్నాయి. మహిళా కాంట్రాక్ట్ ఉద్యోగులకు పదిహేను రోజులు క్యాజువల్ లీవ్స్తో పాటు అదనంగా ఐదు రోజులు క్యాజువల్ లీవ్లు కూడా అమలయ్యే అమలు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అయితే ఉత్తర్వులను ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని డిపార్ట్మెంట్లు అయితే పట్టించుకోకపోవడంతో మహిళా ఉద్యోగులు అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారన్నారు. సో ఇలా ఏడో తారీఖున ముఖ్యంగా ఏడో తారీఖున ఈ విధంగా ఉద్యమం అయితే చేయబోతున్నారన్నమాట కాంట్రాక్ట్కి సంబంధించి ఎక్కువగా ఉద్యోగులు అందరూ ఏపీలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.